Friends, Clara Swain hospital గురించి ఎప్పుడైనా విన్నారా? ఇది మన భారతదేశంలోని uttarpradesh లో బరేలీలో ఉన్న ఒక హాస్పిటల్. మహిళలు, పిల్లలకు వైద్యం అందించడానికి 1870లో అమెరికాలోని న్యూయార్క్కు చెందిన డాక్టర్ క్లారా స్వైన్ స్థాపించారు. ప్రస్తుతం ఈ హాస్పిటల్ ఇండియాలోనే అత్యంత పురాతనమైన మరియు అతిపెద్ద మెథడిస్ట్ హాస్పిటల్గా ఉంది. 19వ శతాబ్దంలో తన దేశాన్ని విడిచి మన భారతదేశానికి వచ్చి వైద్య సేవలు అందించిన మహిళా missionary డాక్టర్ క్లారా స్వైన్ గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అవకాశాలు, ఉన్నత పదవులు అందరికీ అన్ని వేళలా ఇవ్వబడవు. అవి మనకు దొరికినప్పుడు వాటిని వినియోగించుకోవాలి అంటారు క్లారా స్వైన్. మనకు పదవులు వచ్చినప్పుడు మనం వాటిని వీలున్నంత వరకు దేవుని ప్రేమను, సువార్తను పంచటానికి వినియోగించాలి అని నమ్మేవారు ఆమె. మొదట స్కూల్ టీచర్గా ఉండి పిదప ఫిలదెల్ఫియాలో వైద్య విద్యను అభ్యసించారు. దేవుని ఉన్నత పిలుపును గ్రహించిన ఆమె 1870లో భారతదేశంలోనికి సప్త సముద్రాలు దాటి మొట్టమొదటి మహిళా మెడికల్ మిషనరీగా విచ్చేశారు. భారతదేశంలోని భాషలు ఎంతో కఠినంగా ఉన్నప్పటికీ ఆమె ఇష్టంగా నేర్చుకున్నారు. 40 ఎకరాల విస్తీర్ణంలో స్త్రీల కొరకు మొదటగా ఒక హాస్పిటల్ని స్థాపించారు. అప్పటి నవాబుకు క్రైస్తవులంటే వ్యతిరేకత ఉన్నప్పటికీ క్లారా స్వైన్ యొక్క సేవను చూచి 40 ఎకరాలు హాస్పిటల్కి విరాళంగా ఇచ్చారు ఆయన. అలా ఆయన missionary సేవను ప్రోత్సహించారు. ఒక్క 1880 సంవత్సరంలోనే ఆమె 7,000 మంది రోగులకు సేవలందించారు. అంతేకాక నర్సులకు శిక్షణ ఇచ్చుచు వారిలో అనేక మందిని అంకిత భావం కలిగిన నర్సులుగా తీర్చిదిద్దారు. క్లారా క్రీస్తు శకం 1885 సంవత్సరంలో రాజ్పుట్స్ యొక్క రాణిగారికి పర్సనల్ ఫిజిషియన్గా నియమింపబడ్డారు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని ఆమె యేసుప్రభు ప్రేమను, ఆయన సువార్తను వారికి ప్రకటించడానికి ఎంతో ప్రయాసపడ్డారు. ఆ విధంగా తాను ఒక మంచి మెడికల్ మిషనరీగా తన జీవితాన్ని సార్థకం చేసుకుని 1910 సంవత్సరంలో 76 సంవత్సరముల వయసులో దేవుని చెంతకు వెళ్ళిపోయారు. ఫ్రెండ్స్, తన జీవితాన్ని, దేవుడు ఇచ్చిన పదవులను ఆయన ప్రేమను, సువార్తను ప్రకటించడానికి వినియోగించిన ఈ మెడికల్ missionary జీవితం మనకు ఎంతో సవాలుగా ఉంది కదూ. మనం కూడా సమయమందు అసమయమందు సువార్త ప్రకటించబద్ధులమై ఉన్నాము అని గుర్తెరిగి ప్రయాసపడదాం. Thank you. God bless you.